తెలిసింది ఏంటంటే బుద్ధిమాంద్యం. మేడం గారు చెప్పినట్లు ఐక్యూ లెవెల్స్ డెబ్బై విలువ ఉంటే బుద్ధిమాంద్యం అంటారు. కానీ పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా వచ్చే ఇబ్బందుల్ని వాటిని మెంటల్లీ మానసిక వ్యాధి అని అంటారు. ఇప్పుడున్నటువంటి సమాజంలో విపరీతమైన ఒత్తిడి, మానసిక శ్రమ, శారీరక శ్రమ తక్కువగా ఉండటం వలన చాలామంది కూడా దీని బాధితులు అవుతున్నారు. మన చుట్టుపక్కల ఎంతోమందిని చూస్తున్నాం, డిప్రెషన్ డిప్రెషన్ తోటి వాళ్ళు అఘాయిత్యాలు చేసుకునే వాళ్ళని ఎంతోమందిని చూస్తున్నాం. అట్లానే మెంటల్లీ ఇల్లో స్కిజోఫ్రెనియా, సైకోసిస్ అనేటటువంటి ప్రధానమైనటువంటి రెండు జబ్బులు ఉన్నాయి. ఇంకా పారనోయియా, హిస్టీరియా ఇట్లాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. దేవుడు ఒంట్లోకి వచ్చిన వాళ్ళు కొంతమంది, దయ్యం ఒంట్లోకి వచ్చిన వాళ్ళు కొంతమంది, అట్లా కుటుంబంతో విభేదించి మానసిక స్థితి సరిగా లేక విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి లోనై కుటుంబంతో దూరం అయిపోయి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండేవాళ్ళు ఉంటారు. ఈ మొత్తాన్ని కూడా చేతన కేటగిరీ కిందకి మన సాక్షం తీసుకొని వచ్చింది. అంటే ధీమహిలోనే ఇంకో సబ్ డివిజన్ అనుకోవాలి చేతనాన్ని. ధీమహిలో ధీమహి అంటేనేమో పుట్టుకతో వచ్చేటటువంటి మానసిక లోపం, చేతనాలో వచ్చేది ఏంటంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత వర్క్ స్ట్రెస్ ఇట్లాంటి రకరకాల కారణాలతో వచ్చేటటువంటి స్ట్రెస్. దీనికి సంబంధించి చేయాల్సిన పని ఏంటంటే ఇటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి సరైన వైద్యం ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా కోలుకునే అవకాశాలు వందకు వంద శాతం ఉంటాయి.
హలో
ఇప్పుడు సైకియాట్రీ సైకియాట్రిస్టులు అనే డాక్టర్లు ఉంటున్నారు కదా, వాళ్ళందరి దగ్గరికి కూడా వాళ్ళ ఎవరి దగ్గరికి తీసుకెళ్ళినా కూడా మానసిక రోగం అనేది బాగా నయమవుతుంది.
అన్నా, విజయవాడలో ఉన్నా. మీటింగ్ ఉంటే వచ్చా సక్షం.
కానీ కుటుంబాల్లో ఎట్లా ఉంటుందంటే పరిస్థితి, మానసిక వ్యాధి వచ్చింది అని అంటే వాళ్ళని ఇంట్లో తాళ్ళేసి కట్టేసి పెట్టడము, లేకపోతే కుటుంబంలో వాళ్ళు వాళ్ళని దూరంగా పెట్టడము, ఆస్తుల కోసం తల్లిదండ్రులు లేరనుకోండి ఆస్తుల కోసం వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో చోట వదిలిపెట్టేసిపోవడం మనం గమనిస్తూ ఉంటాం.
నేను జిల్లా జాయింట్ సెక్రటరీ కదన్నా దాంట్లో. నేను దానికి జిల్లా జాయింట్ సెక్రటరీ కదా, ప్రకాశం జిల్లా. అవునన్నా.
ఎందుకంటే రోడ్ల మీద చెత్త ఏరుకొని తింటా, ఆ బట్టలు సరైన బట్టలు లేకుండా, తగిన సంస్కారం లేకుండా తిరుగుతున్న వాళ్ళు మనకి చాలా మంది కనిపిస్తూ ఉంటారు.
ఏదో తప్ప. ఓకే అన్న.
ఈ మొత్తానికి ఇట్లాంటి వాళ్ళు అందరూ కుటుంబంలో వాళ్ళకి చెప్పకుండా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, కుటుంబం నిర్లక్ష్యం చేస్తే వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఈ దేవుడు ఒంట్లోకి వచ్చాడు లేకపోతే దెయ్యం ఒంట్లోకి వచ్చిందని ఈ దర్గాల చుట్టూ ఇట్లాంటి వాటి చుట్టూ తిరుగుతున్న వాళ్ళు కూడా ఉంటారు. దాంట్లో వాటి వాటి మూలాన వాళ్ళ రోగం నయమకపోవడం కాదు కదా, వాళ్ళు ఉన్నటువంటి మానసిక స్థితి మూలన సమాజానికి హాని జరగచ్చు, లేకపోతే వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పాలు కావచ్చు. ఈ రెండు ఉంటాయి. అందుకని దీనికోసం చేయాల్సింది ఏంటంటే రిహాబిలిటేషన్. రిహాబిలిటేషన్కి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రిహాబిలిటేషన్ సెంటర్స్ ఇచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక డిజేబిలిటీస్లో ఇరవై ఒక్క డిజేబిలిటీస్లో ఈ మెంటల్ ఇల్ అనే దాన్ని ఒక అవకరం, ఒక మా వైకల్యం కింద తీసుకొని వీళ్ళకు కూడా అన్ని విధాల అన్ని మిగిలిన వాళ్ళలాగానే అన్ని అవకాశాలు ఇచ్చింది. కొత్తగా మన స్టేట్లో కూడా జిల్లాకు ఒక రిహాబిలిటేషన్ సెంటర్ ఇచ్చింది. ఆ రిహాబిలిటేషన్ వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ రిహాబిలిటేషన్లో చేర్చుకొని వాళ్ళకి కావాల్సినటువంటి సైకియాట్రిస్ట్ చేత కావాల్సిన మెడికేషన్ రెగ్యులర్గా ఇప్పించడం, సరైన మందులు, భోజనం సౌకర్యాలు అట్లాంటివన్నీ ఇవ్వడం, వాళ్ళు నయమైన తర్వాత వాళ్ళ కుటుంబాల దగ్గరికి చేర్చడం. ఈ పని ఇంతకు ముందర కూడా చాలా సంస్థలు చేస్తున్నాయి రిహాబిలిటేషన్ సెంటర్స్ అని పెట్టేసేసి. కొన్ని ప్రైవేట్ సంస్థలు డబ్బులు తీసుకొని చేస్తున్నారు, కొందరు సేవ రూపంలో చేస్తున్నారు కూడా. వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాంటి వాళ్ళని రెవెన్యూ, జ్యుడిషియల్, తర్వాత పోలీస్, ఈ మూడు రంగాలకు సంబంధించిన వాళ్ళ ద్వారా ఈ రోడ్ల మీద తిరుగుతున్నటువంటి ఈ మానసిక వైకల్యంతో బాధపడే వాళ్ళని తీసుకొని వాళ్ళని వాళ్ళ రిహాబిలిటేషన్ సెంటర్స్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి సరైనటువంటి భోజన వసతులు అవన్నీ కల్పించి ఆ తర్వాత వాళ్ళకి మంచి మెడికేషన్ ఇచ్చేసి వాళ్ళు కోలుకున్న తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా పూర్వస్మృతి వస్తుంది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు అంత ముందర ఏం పని చేస్తున్నారు, ఇది వాళ్ళ కుటుంబాల దగ్గరికి వాళ్ళని కలపడము. కొంతమందికి ఏమవుతుందంటే ఈ ఆస్తుల కోసం కావచ్చు, సమాజంలో ఏదైనా చెడ్డని అనుకునే ఫీలింగ్ కావచ్చు, వాళ్ళని మళ్ళీ స్వీకరించడానికి ఇష్టపడరు. ఇష్టపడిన వాళ్ళకి మళ్ళీ మనం ఇక్కడ వాళ్ళకి కావాల్సిన తగినటువంటి వాళ్ళ బతుకు తెరువు వాళ్ళు చూసుకునేటట్టుగా ఏదన్నా పని కూడా కల్పించవచ్చు. ఎందుకంటే వాళ్ళు అన్ని విధాల సమర్థులే. ఈ మధ్యలో కొంతమంది ఎంతెంత గొప్ప గొప్ప పెద్ద సైంటిస్టులు ఇట్లాంటి వాళ్ళు కూడా మానసిక వైకల్యంతో ఒక్కసారిగా కుటుంబంతో దూరం అయ్యి ఈ విధంగా అజ్ఞాతంగా జీవితం గడుపుతున్న మనం చూస్తూ ఉంటాం, పేపర్లలో న్యూస్ల్లో చూస్తుంటాం. ఆయన ఫలానా మహారాణి చెట్టు కింద ఎక్కడో ఒక కారు పాత కారు తీసుకొని గడుపుతుంది, పిల్లుల్ని సాగుతుంది. వీళ్ళందరూ మానసిక రోగులే. వీళ్ళందరినీ మా నయం చేస్తే వాళ్ళు మళ్ళీ దేశానికి ఉపయోగపడతారు. వాళ్ళ యొక్క స్కిల్స్, వాళ్ళ టాలెంట్ ఏదైతే ఉంటుందో, వాళ్ళ వాళ్ళ దేంట్లో ప్రావీణ్యత ఉంటుందో దాన్ని మళ్ళీ దేశానికి ఉపయోగించగలుగుతారు.
మేము తీసుకున్నాం కదా సరే
కాబట్టి దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇట్లాంటి సెంటర్లు జిల్లాకు ఒకటి ఇస్తారు, మా కందుకూరులో కూడా ఒకటి ఇచ్చారు.
తీసుకో తీసుకో
కానీ దురదృష్టకరం ఏంటంటే ఆధార్ కార్డు కావాలి అని అన్నారు.
తీసుకో తీసుకో.
రోడ్ల మీద ఎక్కడో చెత్తకాగితాలు ఏరుకుంటా తిరుగుతా మాట్లాడడానికి కూడా ఇష్టపడకుండా ఎదురు పట్టుకోవడానికి వస్తే దాడి చేసి ఎదురు దాడి చేసే పరిస్థితుల్లో ఉన్నటువంటి మానసిక వైకల్యంతో బాధపడే వ్యక్తి ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవన్నీ మనం చూసుకోగలమా?
ఏం కాదులే, ఇప్పుడు కాదులే, పదకొండు పదకొండు గంటల దాకా.
అది అయ్యేదేనా? నేను దాని గురించి నేను వాళ్ళకి ఇచ్చిన గైడ్ లైన్స్ నాకు ఇస్తే నేను మా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడాను. మాట్లాడితే దాన్ని గైడ్ లైన్స్ ఏందో మేము కూడా చదువుతానండి, చదివి నేను కూడా నేను చర్చిస్తాను అని చెప్పారు. నేను మన సక్షం తరఫున దాన్ని కూడా మనం గుర్తులో పెట్టుకోవాలి. మానసిక వైకల్యంతో బాధపడే వాళ్ళందరి దగ్గర ఆధార్ కార్డులు ఇవన్నీ కంపల్సరీ అని అడగడం కంటే కూడా చేర్చుకొని వాళ్ళ పూర్వ జ్ఞానాన్ని వాళ్ళు ఏదైతే వాళ్ళు నయం అవుతుందో వాళ్ళ రోగం, అప్పుడు మెడికేషన్ అంటారా, జీవితకాలం మెడికేషన్ తప్పదు వాళ్ళకి. కాకపోతే ఏంటంటే కొంతకాలం అయ్యేటప్పటికి వాళ్ళు మంచి జ్ఞానంలోకి వచ్చేస్తారు, ఆ ఇదంతా పోగొట్టుకొని అప్పుడు అవన్నీ వస్తాయి. ముందరైతే ఏం రావు కదా. అది దాన్ని కూడా మన సక్షం దృష్టిలో పెట్టుకొని పై అధికారులకి వీళ్ళని ఆధార్ కార్డు నుంచి మినహాయించాలని దానికి తగ్గ ప్రయత్నం చేయమని విజ్ఞప్తి చేస్తున్నాం. చిన్న చిన్న సూచన.
రామాంజనేయులు గారు, ఆ, వాళ్ళేం చేయరు, మీరు చేయడానికి ప్రొఫెషన్ మీరే చేయాలి.
అట్లనే
వాళ్ళెవరు? మీ పై వాళ్ళు ఎవరు ఉన్నారు?
మీ- మీరే ఏం చేద్దాం డిసైడ్ చేయండి.
మీ పై వాళ్ళు ఎవరు లేరు, మీ- మీ పైన స్లాబ్ ఉంది, మీరే చేయాలి, మీరే చేయాలి.
మీరే అంటే ఇక్కడ ఉంది ఈ పని మీది కాబట్టి.
స్లాబ్ ఉంది, మీరే చేయాలి.
ప్రెజర్ చేస్తే చేస్తామండి, ప్రెజర్ నా ఒక్కడికి చాలదు కదా, అందుకని మీ మీరందరూ కలిసి ప్రెజర్ చేయాలి.
ఆ, మిగతా వాళ్ళు తీసుకోండి.
నన్ను ముందు నేను అంటుంది కాకపోతే
రామాంజనేయులు రామాంజనేయులు వీళ్ళకి కొన్ని అపోహలు ఉంటాయి. పౌర్ణమికి ఎక్కువ అవుతుంది, అమావాస్యకి ఎక్కువ అవుతుంది. అలా ఉంటారు.
ఈ మానసిక వ్యాధుల్లో కూడా ఇంకొకటి ఏంటంటే, ఇందాక నేను చెప్పాను కదా, దర్గాల చుట్టూ ఆ సమాధుల చుట్టూ తిప్పుతూ ఉంటారు. ఆ పౌర్ణమి వచ్చింది వీడికి రేగిందిలే, అమావాస్య వచ్చింది రేగిందిలే అని అంటారు. అసలు అది కాదు, వాడికి వ్యాధిని గుర్తించి ఆ వ్యాధికి సంబంధించినటువంటి మందులు సకాలంలో ఇస్తూ ఉంటే రెగ్యులర్గా రెగ్యులర్గా ఇవ్వాలి. అందులో ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ ఉండకూడదు. అట్లా ఇస్తూ ఉంటే బ్రెయిన్లో జరిగేటటువంటి కెమికల్ రియాక్షన్స్ మూలానే మన యొక్క మన బ్రెయిన్ పనితీరు ఉంటుంది. ఆ కెమికల్ రియాక్షన్స్లో కొన్ని తేడాలు జరుగుతాయి, ఎక్కువ తక్కువలు జరగడం మూలాన ఇట్లాంటి సమస్యలు వస్తాయి. అతిగా ప్రవర్తించడమా, లేకపోతే ఏడిహెచ్డి వాళ్ళలాగా అతి మందమతిగా ఉండటమా, అట్లా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. దాన్ని సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకొని వెళ్తే వాళ్ళు దాన్ని సరైన ట్రీట్మెంట్ ఇస్తారు. ఇప్పుడు స్వచ్ఛందంగా కూడా, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా స్ట్రెస్కు లోనయ్యి ఇదవుతున్నారు. దీని దీని పని విషయం ఏంటంటే ఇదే, మా దీనికి సంబంధించి రిహాబిలిటేషన్ సెంటర్స్ బాగా డెవలప్ అవ్వాలి. నిజంగా ఎక్కువ అవసరం ఉంది కూడా వీళ్ళకే రిహాబిలిటేషన్స్ కంపల్సరీగా ఉండి వాళ్ళకి సరైన వైద్య సదుపాయం కలిగించాలి. అట్లానే తలసీమియా వాళ్ళకు కూడా యూత్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, తలసీమియా క్యారియర్స్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి అందరూ. స్త్రీ పురుషులు ఇద్దరిలో కూడా తలసీమియా క్యారియర్స్ అంటారు.
క్యారియర్స్ అనేది ఉంటుంది. వివాహానికి ముందల ఆ టెస్ట్ ఒకటి చేయించుకుంటే, అది జెనెటికల్ టెస్టు, ఆ టెస్ట్ పదమూడు వందల రూపాయలు ఎంత అవుతుంది. ఆ టెస్ట్ చేయించుకుంటే తను తలసీమియా క్యారియర్ అయితే ఒకవేళ ఆ రెండో జంట ఆ పురుషుడు కానీ పురుషుడు తలసీమియా క్యారియర్ అయితే తలసీమియా క్యారియర్ కానటువంటి స్త్రీని కనుక వివాహం చేసుకుంటే తలసీమియా వాళ్ళ పిల్లలకి వచ్చే అవకాశాలు చాలా వరకు ఉండవు. అట్లాంటిది కూడా దాని మీద కూడా మేము అడుగుతున్నాం. ఆ డయాగ్నోస్టిక్ సెంటర్లో వాళ్ళు ఎవరన్నా ఫ్రీగా అట్లాంటిది ఇస్తారేమో, తలసీమియా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టి దాంట్లో క్యారియర్స్ ఐడెంటిఫికేషన్, తను తలసీమియా క్యారియరా కాదా అనేది ఐడెంటిఫికేషన్కి ఒక ప్రోగ్రామ్గా చేద్దాం అనుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద కాస్త కన్ను పెట్టినట్టుంది. ఆ భువనేశ్వరి గారు ఎనిమిదో తేదీ విశాఖపట్నంలో తలసీమియా రన్ అని ఒక కార్యక్రమం పెట్టారు. ఈ విధంగా తలసీమియాని అందరికీ తెలిసేటట్టు చేయడము, తలసీమియా వ్యాధి బాధితుల సహాయార్థం బ్లడ్ డొనేషన్స్ అవ్వచ్చు, డబ్బు సహాయం కావచ్చు, ఇట్లాంటివన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆమె తలసీమియా రన్ అనేది విశాఖపట్నంలో ఎనిమిదో తేదీ జరుగుతూ ఉంది.
తర్వాత సవిత రాఘవేంద్రరావు గారు, సవిత ప్రపోజ్ అంటే.